Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును కాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, ఇజ్రాయేలీలు యెహోషువ నాయకత్వంలో హాయి మీదకు దండెత్తి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ ఓడిపోతారు. ఓడిపోయి పారిపోయి వస్తారు. తర్వాత వీళ్ళలో కొంతమంది చనిపోతారు. తర్వాత వాళ్ళందరూ వచ్చి పారిపోయి వచ్చిన తర్వాత యెహోషువ గారు ఎందుకు ఇలా జరిగింది అని తమ బట్టలు చింపుకొని వాళ్ళ పెద్దలందరూ కలిసి ధూళి ఆ దుమ్ము తల మీద పోసుకొంచి వాళ్ళు దేవుని దగ్గర వేడుకుంటారు. ఎందుకు ప్రభువా, ఎందుకు ఇలా జరిగిపోయింది, మేము ఎందుకు ఇలా ఓడిపోయామని దేవుణ్ణి అడుగుతారనమాట. అడిగినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, యెహోషువ గ్రంథము 7వ అధ్యాయము 10వ వచనం చూసుకున్నట్లయితే, యెహోవా యెహోషువతో ఇట్లెను, లెమ్ము, నీవేళ ఇక్కడ ముఖం నేల మోపుకొందువు, ఇజ్రాయేలీలు పాపం చేసి ఉన్నారు, నేను వారితో చేసిన నిబంధనను వారు మీరి ఉన్నారు. శపితమైన దాన్ని కొంత తీసుకుని దొంగిలి బొంకి తమ సామాన్లో దాన్ని ఉంచుకొని ఉన్నారు. కాబట్టి ఇజ్రాయేలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ శత్రువుల ఎదుట వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలనం చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. యెహోవా దేవుడు ఏం చెప్తున్నారంటే, మీరు నా మాట వినలేదు, నేను ఆ యెరికో పట్టణాన్ని కాల్చేసి దానిలో ఉన్నప్పుడు దానిలో ఉన్న బంగారము వెండి మొత్తాన్ని మీరు కాల్చేయండి అని చెప్పినప్పుడు మీలో కొంతమంది అక్కడ దొంగతనం చేశారు, శపితమైన దాన్ని కొంచెం తీసుకొని వచ్చారు. తర్వాత దానివల్ల ఇజ్రాయేల్ అందరికీ కూడా ఆ శాపం అనేది ఉంది. మీరు నా మాట వినలేదు కాబట్టి నేను మీకు తోడై ఉండను. ఆ శాపము, ఆ తప్పు చేసిన వాళ్ళు, శాపగ్రస్తులైన వారు, ఆ ఎవరైతే తప్పు చేశారో, దొంగతనం చేశారో వాళ్ళని మీ మధ్య ఉండకుండా మీరు నిర్మూలనం చేస్తేనే తప్ప నేను మీకు తోడైండునని యెహోవా తండ్రి చెప్తున్నాడు. చూడండి, ఒక్క చిన్న దొంగతనం ఒక్కళ్ళు చేసినందుకు దేవుడికి ఎంత కోపం వచ్చిందో. మీ మధ్య ఉండకుండా వాళ్ళని తీసేస్తేనే నేను మీకు తోడై ఉంటాను, అప్పటి వరకు నేను మీకు తోడై ఉండనని చెప్తున్నాడు. దేవుడు ఇచ్చిన 10 ఆజ్ఞల్లో ఈ దొంగతనం ఒకటి. దేవుడు ఎట్టి పరిస్థితిలో కూడా దొంగతనం చేయరాదని చెప్తున్నారు. మరి ఆ దొంగతనం చేసినందుకు యెహోవా తండ్రి వాళ్ళని వీడి వెళ్ళిపోయారు, దూరంగా ఉన్నారు, వాళ్ళకి దూరంగా ఉన్నారు. సో వాళ్ళందరూ ఆ చిన్న పట్టణం కదా, మన దీన్ని కంపేర్ చేసుకుంటే, యెరికో పట్టణంతో కంపేర్ చేసుకుంటే హాయి చాలా చిన్న పట్టణము, దానికి ఒక 2-3 వేల మంది చాలు అని ఆ వేగులు వచ్చి చెప్పినప్పుడు వీళ్ళు 3000 మంది వెళ్తారు. ఓ ఏముందిలే, అంత పెద్ద పట్టణాన్నే మేము జయించాము, యెహోవా తండ్రి మాకు తోడు ఉన్నాడు కాబట్టి మేము ఏ కార్యమైనా మేము సాధించగలము అనే కాన్ఫిడెన్స్ వాళ్ళకు ఉంది. కానీ వాళ్ళకి తెలియదు, వాళ్ళలో ఒకళ్ళు దొంగతనం చేశారు, దేవుడు వాళ్ళని విడిచి వెళ్ళాడన్న విషయము, వాళ్ళకి తోడై ఉండలేదన్న విషయము అప్పుడు వాళ్ళకి తెలియదు. సో దేవుడు తోడై ఉండకపోతే చిన్న కార్యములు కూడా మన జీవితంలో జరగవు. మనకు ఏ పని కావాలన్నా, మనం జీవితంలో మనం ప్రశాంతంగా ఉండాలన్నా, మనకు ప్రతిదీ మనం మంచి ఈవులను పొందాలన్నా యెహోవా తండ్రి మనకు తోడై ఉంటేనే తప్ప మనం ఏది కూడా సాధించలేము. మరి యెహోవా తండ్రి మనతో తోడై ఉండాలి అంటే మనం ఎలా ఉండాలి? ఆయన 10 ఆజ్ఞల్ని మనము పాటించే వారంగా ఉండాలి. తూచా తప్పకుండా ఆయన ఆజ్ఞలకు లోబడి ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. నిత్యము మనము బైబిల్ చదివేలాగా ఉండాలి. ప్రార్థన చేయటం అంటే తండ్రితో మనం మాట్లాడటం అని, ప్రార్థన అంటే మాట్లాడటం అని. మరి ఫ్రెండ్స్తో కానీ తర్వాత ఫోన్లో కానీ గంటలు గంటలు చాటింగ్ చేస్తుంటారు కదా. మరి దేవుడు కూడా చూస్తుంటారు కదా, నా బిడ్డలు నాతో మాట్లాడట్లేదని ఆయన ఎంత బాధపడతాను. తల్లిదండ్రులు పిల్లలు ఫోన్ చేయకపోతే ఎంత బాధపడతారు కదా. దూరంగా ఉన్నప్పుడు ఏంటి వీళ్ళకి మనం గుర్తురామా, మనం ఎంత చేస్తున్నాం వీళ్ళకి మనం గుర్తురామా అని ఒక బాధ ఉంటుంది. అలాగే మన తండ్రి కూడా వెయిట్ చేస్తుంటారేమో, ఒకవేళ చూడు నా పోలిక చొప్పున నా స్వరూపం చొప్పున వీళ్ళు సృష్టించుకొని వీళ్ళకి అడిగిందన్నీ నేను ఇస్తున్నాను, వీళ్ళు నాతో మాట్లాడట్లేదే, నన్ను గుర్తు పెట్టుకోవట్లేదే, ఇంత చేసి నన్ను దూరం పెడుతున్నారని దేవుడు కూడా అనుకుంటాడేమో, నా బిడ్డలు నాతో మాట్లాడట్లేదని. సో మనము వీలు దొరికినప్పుడల్లా అది మీరు బయట కానివ్వండి, ఇంట్లోనే ప్రార్థించాలి అంటే ఇంట్లోనే మోకాళ్ళు ఉండే అవసరం లేదు. బయట మనం జాబ్ చేసేటప్పుడు గుర్తొచ్చినప్పుడు ఏదో కొంచెం సేపు అట్లా కళ్ళు మూసుకొని, దేవా తండ్రి నాయనా మీరు మాకు ఎన్నో ఈవులు ఇచ్చారు నాయనా, స్తోత్రం తండ్రి, మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచారు నాయనా, స్తోత్రం తండ్రి. కరోనాలో ఎంతమంది పోయారు కదండి, మనం ఇంకా సజీవ లెక్కలో ఉంచామంటే దేవుడు ఇంకా మన కోసం ఎదురు చూస్తున్నాడు. మనం ఇంకా మారుతామని, ఇంకా ఆయన దగ్గరికి వస్తామని, మనము ఆయనతో మంచిగా ఉంటామని, ఆయన ఆజ్ఞలు గైకొంటామని, ఆయనకు ప్రియమైన బిడ్డలుగా ఉంటామని చెప్పి దేవుడు ఇంకా మన కోసం ఎదురు చూస్తున్నాడు. మరి దేవుడితో ఇష్టంగా ఉండడానికి, ఆయన నుంచి మంచి ఈవులన్నీ మనం పొందడానికి, మనం దేవుని బిడ్డలుగా ఆయన మనల్ని గుర్తించేలాగా ఉండడానికి మనము ఎల్లప్పుడూ వీలు దొరికినప్పుడల్లా దేవుని ప్రార్థిద్దాం, దేవునితో మాట్లాడదాం. దేవుని మనకు దూరంగా కాకుండా దగ్గరగా మన హృదయాల్లో మనము ఉంచుకుందాం. పాట కూడా ఉంది కదా, హృదయమనడి తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తట్టుచుండు సకలా విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకలా విధములను. ఆ తండ్రి ఎప్పుడు కూడా తన బిడ్డలను విడవడండి. తన బిడ్డల్లో హృదయంలో ఉండడానికి, వాళ్ళు ఏ తప్పు చేయకుండా కాచి కాపాడడానికి మన బిడ్డల గురించి మనం ఎంత కేర్ తీసుకుంటాం కదా. ఏదన్నా చెడిపోతున్నారు అంటే ఎంత బాధ ఉంటుంది కదా మనసులో, మనం సరిగా భోజనం కూడా చేయలేమేమో అలాంటి పరిస్థితి వస్తే. మరి లోకంలో జనాలు ఇంత తప్పులు చేస్తూ ఉంటే, ఉండే కొంది రెండవ రాకడ సమీపించే కొంది కూడా సాతాను ప్రభావం ఎక్కువగా అయిపోతుంటే మరి దేవుడు ఎంత బాధపడుతున్నాడు. ఆయన మన హృదయం దగ్గర నిలిచి అడుగుతున్నాడంటే, తలుపు తీయండి, మీ హృదయంలో నేను ఉంటాను, నేను మీ దగ్గరకు వస్తాను, నా మాట వినండి అని దేవుడు అడిగినప్పుడు దేవుని మనం చేర్చుకునే వారంగా ఉందాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.